అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అందరూ కూర్చోవాలి. మన ముందుగా వ్యక్తులు, విశిష్ట వ్యక్తులు మన ముందుకు రాబోతున్నారు. దయచేసి అందరూ కూర్చోండి. అందరూ కూర్చొని కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. మళ్ళీ మనం తెలియజేసుకుంటాం.
చేసిన వారందరూ కూడా తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి జెంట్స్ ఒక సైడు, లేడీస్ ఒక సైడ్ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
హలో నాన్న, అక్కడ ఎవరున్నా సరే ప్లీజ్ కొంచెం చైర్లు ఎందుకు చాలా ఉన్నాయి, కూర్చోవాలని.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖ సినీ నటులు శివాజీ గారు, అలాగే నాగినేడు గారు విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. దయచేసి ఇక్కడికి విచ్చేసిన వారందరూ కూడా తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మనకి ముందు ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఆనంద్ అన్న, నాన్న డోర్ వేసే నాన్న. మరి సాంగ్.
మళ్ళా బాబు మళ్ళా మళ్ళా ఇస్తారు బాబా ఫ్రీగా.
కట్టరా
దయచేసి అక్కడంతా క్లియర్ కావాలి.
అంతగా రానట ఇప్పుడు కూడా నీ పేరు తెలుసు కాబట్టి.
ప్లీజ్. కౌసల్య గారి టీంతో ఈనాటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా bigg boss చాణక్యుడు, అందరి మనసులు గెలుచుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి శివాజీ అన్న గారు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషంగా ఉందంటే మేము bigg boss పోయినట్టుంది.
అంత ఆనందంగా ఉంది. Thank you sir, thank you very much. అలాగే మర్యాద రామన్న సినిమా చూసిన వారికి బాగా గుర్తుంటారు. రోకలి వేటుతో అందరినీ భయభ్రాంతులు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన నాగిరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడానికి చాలా చాలా ఆనందంగా ఉంది. గట్టిగా మీ చప్పట్లతో వారి ఇరువురిని ఆహ్వానించవలసిందిగా తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఓకే మా కౌసల్య గారు, మీరు ప్రారంభించండి.
సినీ గేయంగా మాట్లాడే పాట పాడేందుకు మన ముందుకు వస్తున్నారు గంగాధర్ మరియు జ్యోతి టీం. అద్భుతమైనటువంటి ఒక గానంతో మన ముందుకు వస్తున్నటువంటి వీరికి స్వాగతం పలుకుతా ఉన్నాము.
ఓకే, సో మరి special good evening everyone. So అందరూ ఒకసారి గట్టిగా హాయ్, ఎలా ఉన్నారు అందరూ? సో మరి ఈరోజు చక్కగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, సో మరి ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే ఎన్ని మాటలు చెప్పినా కూడా చాలా తక్కువే. ఆయన మనందరికీ దైవం కంటే కూడా ఎక్కువ సమానం. సో సగటు మనిషి కోసం సరికొత్త రాజకీయాలకు నాంది పలికినటువంటి సంచలన నాయకుడు మన నందమూరి తారక రామారావు గారు. అండ్ వెండితెర కథానాయకుడిగా తెలుగు జాతి కీర్తిని విశ్వవ్యాప్తం చేసి ప్రజానాయకుడిగా కోట్లాది మంది జీవితాల్లో వెలుగు నింపిన కారణ జన్ముడు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ఘన స్వాగతం పలుకుతూ, అండ్ ఈ ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి bigg boss ఫేమ్ శివాజీ గారికి అండ్ నాగినేని గారికి కూడా సాదర స్వాగతం పలుకుతూ, thank you so much sir, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి ఇక్కడికి విచ్చేసినటువంటి మీకు ఖచ్చితంగా మా తరపు నుంచి అండ్ మా కార్యకర్తలందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్పెషల్ మరి మా వైకుంఠపు ప్రభాకర్ చౌదరి గారి తరపు నుంచి ఘన స్వాగతం తెలుపుకుంటూ, సో అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు షూర్గా. మీ చప్పట్లే మాకు ఆహ్వానం, దుప్పట్లు, రక్కలు, శాలువలు అన్నీ. ఎందుకంటే కళాకారులు అంటే ఒక కళను మాత్రమే ప్రజెంట్ చేసేవారు మాత్రమే కాదండి. అండ్ అలాగే సానల్ వంశీ గారికి అండ్ సరిపోటి సూర్యనారాయణ గారికి కూడా స్పెషల్లీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మరి మీ అందరి ముందుకు జగదానంద కారణ అంటూ శ్రీరామరాజ్యం ఈ చిత్రం నుంచి మరి చక్కటి భక్తి పాటతో మరి మీ ముందు విచ్చేస్తున్నారు గంగాధర్ గారు అండ్ జ్యోతి గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో సాదర స్వాగతం పలకాల్సిందిగా మా ఆడియన్స్ ని వేడుకుంటున్నాం. Thank you.
నేను రెండు మాటలే రెండు మాటలే నాలుగు మాటలు. వేదికను అలంకరించిన పెద్దలకి, విచ్చేసిన పెద్దలకి, మీడియా వారికి అందరికీ వందనాలు. నాలుగు మాటలు అయిపోయాయి. వన్ రెండు మాటలు మాట్లాడాలంటే అట్లా వినపడింది మాకు. ఏమమ్మా బాగున్నారా? ఏమమ్మా బాగున్నారా? నా కోసమేనే ఆడవాళ్ళని ఇటు కూర్చోబెట్టి మగవాళ్ళని ఇటు, ఎందుకంటే అడ్రస్ చేయడానికి ఈజీ అవుతుందని కూర్చోబెట్టినారేమో ఏమో. రెండు మాటలు అయిపోతాయి. లిమిట్లెస్గా మాట్లాడమంటే వాళ్ళు కొడతారు నన్ను. నందమూరి తారక రామారావు గారు
ఏం తింటావు?
వర్ధంతి సందర్భంగా మాట్లాడడానికి అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మొన్న జూలైలో లాస్ ఏంజలస్ అర్వైన్ అనే ఏరియాలో శత జయంతి ఉత్సవాల్లో కూడా నాకు అవకాశం వచ్చింది మాట్లాడటానికి.
హలో,
అక్కడ కూడా వెళ్ళొచ్చాను.
అదే ఇది మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటే ఈడ ఉన్నాను. డిపాజిట్లో కొట్టేసుకోవా ఈరోజు కూడా? ఆ, దాంట్లోనే కొట్టు.
ఈ వర్ధంతి అనేది తీసేస్తే ఆయన మనలో బతికున్నారు, అది మీరందరూ నిదర్శనం.
ఆ, ఓకే.
ఇక్కడికి అందరికీ వచ్చి ఇక్కడ కూర్చొని ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు అన్నారు, కానీ కానీ ఆయన్ని గుర్తు తెచ్చుకోవడం అన్నారు. సరే, పెద్దలందరూ మాట్లాడారు. రామారావు గారితో నాకు పరిచయం కానీ ఇంట్రొడక్షన్ కానీ ఎప్పుడు జరగలేదు. సో ఆయన గురించి పెద్దగా మాట్లాడటానికి పేపర్లో చదివినయో లేకపోతే ఎవరో చెప్పినయో మాట్లాడటం సరికాదు. కాబట్టి అనుభవాలు ఉన్నాయి ఆయనతో నాకు. ఎట్లాగంటే వేటగాడు సినిమా అనగానే ఏ పాట గుర్తొస్తుంది ఏమ్మా చెప్పండి? శ్రీదేవి రామారావు గారు పాట ఏ పాట? ఆకుచాట పిందె ఉంది అని చెప్తున్నారు పెద్దలు. కానీ నాకు ఆకుచాట పిస్టల్ జ్ఞాపకం వచ్చింది. ఎందుకంటే ఆ సాంగ్ షూటింగ్ జరిగేటప్పుడు ఆ నెగిటివ్ మా ప్రసాద్ ల్యాబ్కి ప్రాసెసింగ్ వచ్చినప్పుడు అది మిషన్లో పెట్టిన తర్వాత కరెంటు పోయింది, జనరేటర్ కూడా స్టార్ట్ అవ్వలేదు. అది కెమికల్లో ఉండిపోవడం వల్ల నెగిటివ్ స్పాయిల్ అయిపోయింది. ఇంకా అయిపోయింది మా పరిస్థితి. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా ప్రసాద్ ల్యాబ్ స్టార్ట్ అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వేటగాడు రిలీజ్ అయింది. మీకు అప్పుడు మాకు కాంపిటీషన్లో ఉన్నాము వేరే ల్యాబ్స్తో. అలాంటి సమయంలో ఒక నెగిటివ్ స్పాయిల్ అయిందంటే మళ్ళీ అయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు అంటే, సరే అన్నగారికి చెప్తామని చెప్పి వెళ్ళి చెప్పారు ఆయనకి. గమనించండి, ప్లీజ్ సైలెన్స్, ప్లీజ్. వచ్చి నాయన వాడు ఇంట్లోనే ఉన్నాడు పోవడం లేదంటే, అప్పుడేమన్నాను, రాయరెడ్డి ఎలాంటి దినాలు వచ్చినాడు అని చెప్పి చెబుతూ, మనస వాచ కర్మణ నమ్మి పాటించేదేరా ఆచారం. మీ జీవితాల్లో మీరేదైనా సాధించాలంటే సంకల్పం లేకపోతే ఏమి చేయలేరు. సంకల్పం వచ్చిన తర్వాత ప్రయత్నించకపోతే ఏమి చేయలేరు. సంకల్పం అందరి దగ్గర ఉంటుంది, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రయత్నం ఉండదు. సో ఇది నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే, మన సక్సెస్ అయినా ఫెయిల్ అయినా ప్రయత్నాన్ని విడనాడద్దు. పిల్లలు అడుగుతూ ఉంటారు స్కూళ్ళకి వెళ్తే, మీరు ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని. ప్రయత్న లోపం అపజయానికి మెట్టు, ప్రయత్నం జయానికి మెట్టు. ప్రయత్న లోపం లేకుండా చూసుకోండి అని చెప్తాను. అంటే ఇంకో విధంగా చెప్పాలంటే ప్రయత్న లోపం.
అందరికి ఈయన మాత్రం అందరినీ ఇన్స్పైర్ చేసే విధంగా ఆడారు, అవునా కదా? Thank you so much sir. ఈ సీజన్ మాత్రం మేము ఎన్ని సీజన్లు వచ్చినా మాత్రం మర్చిపోము సార్. సో మా కోసం మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నా.
Thank you. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదికను అలంకరించిన పెద్దలకు.